పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. లాటరన్ మహాదేవాలయ పండుగ వాక్య పరిచర్యకి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యోహాను శుభవార్త 2వ అధ్యాయము 13వ వచనం నుంచి. యూదుల పాస్కా పండుగ సమీపించుటచే యేసు యెరూషలేమునకు వెళ్ళెను. దేవాలయంలో ఎడ్లను, గొర్రెలను, పావురములను అమ్మువారిని, డబ్బులు మార్చువారిని ఆయన చూచెను. ఆయన త్రాళ్లతో కొరడా పేని గొర్రెలను, ఎడ్లను అన్నింటినీ ఆలయము వెలుపలకు తోలెను. డబ్బులు మార్చువారి నాణెములను చిమ్మివేసి బల్లలను పడద్రోసెను. పావురములను అమ్మువారితో, వీనిని ఇక్కడ నుండి తీసుకొని పొండు, నా తండ్రి ఇంటిని వ్యాపార గృహముగా చేయవలదు అని చెప్పెను. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈనాడు యావత్ కథోలిక శ్రీ సభ లాటరన్ మహాదేవాలయ పండుగను కొనియాడుతూ ఉన్నది. చరిత్రను మనం చూసినట్లయితే క్రీస్తు శకం మొదటి 3 శతాబ్దాలు, 300 సంవత్సరాల వరకు ఎక్కడా కూడా దేవాలయం అనేది నిర్మించబడలేదు. క్రైస్తవులకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థలము అనేది ఆరాధించుకోవడానికి లేదు. ఎందుకంటే క్రైస్తవులు బహిరంగంగా ప్రార్థన చేయడం కూడా కష్టతరంగా ఉన్నది. ఎక్కడ క్రైస్తవులు కనిపించినా కూడా వాళ్ళని తీసుకుని వెళ్ళి మరణానికి గురి చేసేవాళ్ళు, సింహాలకి ఆహారంగా పడివేసేవాళ్ళు, సజీవంగా దహనం చేసేవాళ్ళు, తలలు నరికి చంపేవాళ్ళు, సిలువ వేసి చంపేవాళ్ళు. కాబట్టి ఈ రీతిగా ఘోరమైనటువంటి పరిస్థితులు. కాబట్టి ఇటువంటి సమయాలలో క్రైస్తవులందరూ కూడా ఏం చేసేవారంటే సమాధుల తోటల్లోనికి వెళ్ళి ప్రార్థనలు చేసుకునేవారు, అడవుల్లోనికి వెళ్ళి, ఎక్కడైనా గుహల్లోనికి వెళ్ళి, ఎక్కడైనా క్రైస్తవుల సీక్రెట్ గృహాల్లోనికి వెళ్ళి ఈ రీతిగా వాళ్ళు ప్రార్థనలు చేసుకునేవారు, దివ్యబలి పూజలు సమర్పించేవారు. ఇటువంటి తరుణంలో 300 సంవత్సరాల తర్వాత దేవుని యొక్క కృపచేత మొట్టమొదటిసారిగా కాన్స్టాంటినోపల్ అనేటువంటి చక్రవర్తిని తన యొక్క మార్గంలోనికి నడిపించుకున్నారు. తనకి జీవితాన్ని మార్చాడు, తన మనసును మార్చాడు. ఎప్పుడైతే ఈ కాన్స్టాంటినోపల్ హృదయ పరివర్తన చెందాడో క్రైస్తవానికి స్వేచ్ఛనిచ్చాడు. క్రైస్తవులు బహిరంగంగా మీ దేవుని ఆరాధించుకోవచ్చు, కాబట్టి ఇప్పటి నుంచి రోమా ప్రాంతము క్రీస్తుని ప్రాంతముగా, క్రీస్తుని రాజ్యముగా ఉంటుంది అని చెప్పేసి బహిరంగంగా ఆయన ప్రకటించాడు. కాబట్టి ఎప్పుడైతే ఆయన ప్రకటించాడో రోమా ప్రాంతం అంతా కూడా క్రీస్తుని వైపు మరలడం ప్రారంభించింది. ఈరోజు మనం చూసినట్లయితే రోమా ప్రాంతం అంతా కూడా క్రైస్తవులే మనకు కనిపిస్తూ ఉంటారు ఎక్కువ శాతం.
కాబట్టి ఈ రీతిగా క్రైస్తవులు దేవుని ఆరాధించడం ప్రారంభించారు. కానీ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రదేశం అనేది, దేవాలయం అనేది లేదు. కానీ ఇది గమనించినటువంటి కాన్స్టాంట్ గారు 324వ సంవత్సరంలో ఒక పెద్ద దేవాలయాన్ని రోమా ప్రాంతంలో నిర్మించారు. దాన్నే లాటరన్ బెసిలికా, లాటరన్ దేవాలయం అని చెప్పేసి మనం పిలుస్తూ ఉన్నాం. ఆ పండుగనే ప్రతి సంవత్సరం కూడా నవంబర్ 9వ తేదీన మనం కొనియాడుతూ ఉంటాం. ఈ భూమి మీద క్రీస్తు ప్రభుని దేవాలయముగా మొట్టమొదటిగా నిర్మించబడినటువంటి ఆలయము ఈ యొక్క లాటరన్ బెసిలికా. కాబట్టి ఈనాడు తల్లి అయిన శ్రీసభ ఈ యొక్క లాటరన్ బెసిలికా యావత్ కథోలిక శ్రీసభలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలకు కూడా ప్రధాన ఆలయముగా, తల్లి దేవాలయముగా ఉంటూ ఉన్నది. కాబట్టి ఇదే మొదటిగా నిర్మించబడినటువంటి క్రీస్తు ప్రభు దేవాలయము. కాబట్టి దీన్ని ఈరోజు మనం ఎంతో గొప్పగా కొనియాడుతూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి పెద్ద దేవాలయం ఈరోజు మనం రోమా ప్రాంతంలో ఈ యొక్క దేవాలయాన్ని చూడవచ్చు. ఇది పాపు గారి యొక్క ప్రధాన దేవాలయముగా ఉంటూ ఉన్నది. మనం చూసిన చాలా మంది సెయింట్ పీటర్స్ స్క్వేర్ లేదా సెయింట్ పీటర్స్ బెసిలికా ప్రధాన ఆలయం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి సెయింట్ పీటర్స్ బెసిలికా ప్రధాన ఆలయం కాదు. ఈ యొక్క లాటరన్ బెసిలికానే ప్రధానమైనటువంటి దేవాలయముగా ఉంటూ ఉన్నది. మనం చూస్తే ప్రతి మేత్రాసనంలో ఒక్కొక్క దేవాలయం ప్రధాన దేవాలయంగా ఉంటూ ఉన్నది. అక్కడే బిషప్ గారు ఉంటూ ఉంటారు. దాన్ని కెథిడ్రల్ అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. కాబట్టి ఈ రోమా ప్రాంతానికి, రోమా డైసిస్ ఆఫ్ రోమ్కి ప్రధాన ఆలయమే ఈ యొక్క లాటరన్ దేవాలయము. కాబట్టి పాపు గారు బిషప్ ఆఫ్ రోమ్గా కూడా ఉంటాడు. కాబట్టి బిషప్ ఆఫ్ రోమ్గా ఆయన ప్రధాన ఆలయం ఏదయ్యా అంటే ఈ యొక్క లాటరన్ దేవాలయమే, లాటరన్ కెథిడ్రల్ అని చెప్పేసి కూడా మనం చెప్పవచ్చు. కాబట్టి లాటరన్ కెథిడ్రల్కి పక్కనే లాటరన్ ప్యాలెస్ కూడా ఉంటుంది. అక్కడే రమారమి 1000 సంవత్సరాల వరకు కూడా పాపుగారులు అక్కడే నివాసం ఉన్నారు. కాబట్టి ఈ యొక్క దేవాలయం ఈరోజు మనందరం కూడా కొనియాడుతూ ఉన్నాం. 324వ సంవత్సరంలో ఈ యొక్క భూమి మీద క్రీస్తుని యొక్క ఆలయముగా నిర్మించబడినటువంటి అతిపెద్ద దేవాలయము ఈ యొక్క లాటరన్ బెసిలికా. ఇదే పాపుగారి యొక్క ప్రధాన ఆలయముగా కూడా ఉంటూ ఉన్నది. మనం చూసినట్లయితే దీని తర్వాత అనేకమైనటువంటి సంవత్సరాలు అనేకమైనటువంటి విధాలుగా అది నాశనమవుతూ వచ్చింది. కానీ మరలా దాన్ని పునర్నిర్మిస్తూ వచ్చారు. మనం చూసినట్లయితే 5వ శతాబ్దంలో భూకంపాల వలన ఈ యొక్క దేవాలయం అనేది పాడైపోయింది, నాశనం అయిపోయింది. మరలా దాన్ని పునర్నిర్మించారు.
అట్లా మనం చూసినట్లయితే 9వ శతాబ్దంలో కూడా ఈ యొక్క ఆలయం అనేది కొంతమంది శత్రువుల చేతిలో పడి దుండగులు వచ్చి ఆలయాన్ని నాశనం చేశారు. మరలా ఆలయాన్ని నిర్మించారు. మరలా 14వ శతాబ్దంలో పాపగారులు ఫ్రాన్స్ ప్రాంతానికి ఈ యొక్క శత్రువుల దాడుల వల్ల ఫ్రాన్స్లోని అవిగ్నోన్ అనేటువంటి ప్రాంతానికి వెళ్ళారు. అక్కడి నుంచి పరిపాలించడం ప్రారంభించారు. కాబట్టి ఈ సమయంలో కూడా దీన్ని పట్టించుకోక ఇది అగ్ని ప్రమాదానికి గురి అయ్యి అప్పుడు మరలా ఇది ధ్వంసం అవటం జరిగింది. మరలా ఈ యొక్క లాటరన్ బెసిలికాని పునర్నిర్మించడం జరిగింది. కాబట్టి ఈ రీతిగా అనేకమైనటువంటి విధాలుగా అది నాశనం అవుతున్నప్పటికీ మరలా మరలా దాన్ని పునర్నిర్మించుకుంటూ వచ్చారు. ఈరోజు ఎంతో అందసుందరమైనటువంటి ఈ యొక్క దేవాలయము మనకి అక్కడ దర్శనమిస్తూ ఉన్నది. లాటరన్ బెసిలికా అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క గొప్ప దేవాలయము మనందరికి కూడా ప్రధాన ఆలయముగా నిలుస్తూ ఉన్నది. అన్ని చర్చిలకి కూడా తల్లి చర్చిగా, తల్లి సంఘంగా ఈ యొక్క లాటరన్ బెసిలికా మనకు కనపడుతూ ఉన్నది. మరి ఈ మహోత్సవం రోజు ఈ యొక్క దేవాలయాన్ని మనం కొనియాడుతున్నటువంటి సమయంలో మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సినటువంటి విషయము, మనం ఏదో ఆ నిర్మాణాన్ని ఆ రాళ్లతోటి ఇటుకలతోటి నిర్మించినటువంటి ఆ భవనాన్ని ఏదో మనము గౌరవిస్తూ ఉన్నట్లు కాదు, కానీ దేవుని యొక్క సన్నిధానాన్ని ఇక్కడ మనం గౌరవిస్తూ ఉన్నాం. దేవుని యొక్క సన్నిధానాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఎక్కడైతే ఒక దేవాలయం అనేది నిర్మించబడుతుందో ఆ దేవాలయము అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా ఒక ఆశీర్వాదకరముగా ఉంటూ ఉన్నది. ఆ దేవాలయం దేవుని యొక్క సన్నిధానానికి నిదర్శనముగా ఉంటూ ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఒక ప్రాంతంలో దేవుని యొక్క ఆలయం ఉండటం అనేది ఆ ప్రాంతానికి గొప్ప ఆశీర్వాదము. కాబట్టి ఆ దేవాలయం బట్టి అది ఎంత అందంగా సుందరంగా నిర్మించబడిందని చెప్పేసి పక్కన పెడితే ఆ దేవాలయం దేవుని యొక్క సాన్నిధ్యాన్ని మనందరం కూడా గౌరవించాలి. దేవుని యొక్క సాన్నిధ్యాన్ని బట్టి మనందరం కూడా గర్వించాలి. ఆ భక్తి ప్రపత్తులు అనేవి మనందరం కూడా దేవాలయం పట్ల కనబరచాలి. ఎందుకంటే దేవుని యొక్క సన్నిధానము. దేవుడు ఎక్కడ లేడు, అన్ని చోట్ల ఉన్నాడు కదా, అన్ని చోట్ల ఉన్నాడు. కానీ దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రదేశాన్ని మరలా ఎన్నుకుంటూ ఉన్నాడు భూమి మీద. మన పాత నిబంధనలు చూసినట్లయితే అప్పటి వరకు కూడా దేవుని యొక్క సన్నిధానం అనేది వాళ్ళు అన్ని చోట్ల చూస్తూ ఉన్నారు. కానీ మొట్టమొదటిసారిగా మందసం నిర్మించబడిన తర్వాత వారు ఒక ప్రత్యేకమైనటువంటి గుడారాన్ని ఏర్పాటు చేసి ఆ గుడారంలో ఆ మందసాన్ని ఉంచారు. ఎప్పుడైతే ఈ గుడారం వారి మధ్య ఏర్పాటు చేయబడిందో ఈ ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా ఆ గుడారం చుట్టూ వారి యొక్క గుడారాన్ని నిర్మించుకొని దాన్ని సెంటర్లో ఉంచేవాళ్ళు. కాబట్టి ఈ యొక్క సెంటర్లో ఉన్నటువంటి ఈ యొక్క గుడారం నుంచి దేవుడు తన యొక్క కృపను వారందరి మీద కురిపిస్తూ ఉండేవాడు. కాబట్టి ఈ రీతిగా దేవుని యొక్క సన్నిధానాన్ని వాళ్ళందరూ కూడా గౌరవించటము, దేవుడు మా మధ్యన ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళందరూ కూడా గుర్తెరగటము ప్రారంభమైంది. తర్వాత సొలొమోను మహారాజు వచ్చినప్పుడు ఒక మహాదేవాలయాన్ని ఆయన నిర్మించాడు. మరలా అక్కడ కూడా ఈ యొక్క మందసాన్ని ఏర్పాటు చేశారు. కానీ దేవాలయాన్ని చూసినప్పుడు ఒకళ్ళ వాళ్ళకి దేవుని యొక్క సన్నిధి అనేది గుర్తుకు వస్తూ ఉండేది. దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళాలి, దేవునికి ఆరాధనలు చేయాలి అన్నటువంటి ఈ యొక్క ఆలోచన అనేది ఆ ప్రజల్లో ఉండటం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వాళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా 3 సార్లు ఈ దేవాలయాన్ని సందర్శించాలి అని చెప్పేటువంటి ఒక నియమాన్ని కూడా ఇజ్రాయెల్ ప్రజలు ఏర్పాటు చేసుకొని ఉన్నారు. కాబట్టి ఈ దేవాలయం అనేది దేవుని యొక్క సన్నిధానానికి నిదర్శనముగా ఉంటూ ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రతి చోట కూడా మన గ్రామంలో ఒక దేవాలయం ఉన్నదంటే దేవుని యొక్క సన్నిధానానికి అందరము కూడా చేరి, దైవ ప్రజలు చేరి అక్కడ దేవుని ఆరాధించేటువంటి గొప్ప గొప్ప స్థలముగా. ఎందుకంటే అనేకమైనటువంటి ప్రార్థనలు అక్కడ జరుగుతూ ఉంటాయి, అనేకమైనటువంటి బలులు, దివ్య బలి పూజలు అక్కడ జరుగుతూ ఉంటాయి, అనేక మంది విశ్వాసులు అక్కడ చేరి ప్రార్థన చేస్తూ ఉంటారు. కాబట్టి ఒక పవిత్రమైనటువంటి స్థలముగా, దేవుడు అక్కడికి దిగి వచ్చేటువంటి స్థలముగా మనకి నిలబడుతూ ఉంటది. ఎందుకంటే ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమును గుమికూడి ప్రార్థన చేస్తారు, వారి మధ్య నేను ఉంటాను. నువ్వు గృహంలో ప్రార్థన చేస్తుంటే అక్కడ ఉంటారు, కానీ ఈ దేవాలయంలో సంఘమంతా కూడా చేరి ప్రార్థన చేస్తూ ఉన్నది. కాబట్టి ఆ ప్రదేశంలో దేవుని యొక్క కృప అనేది సంపూర్ణంగా ఉంటూ ఉన్నది. అది మొదటి పట్టణంలో మనం చూస్తున్న యెహెజ్కేలు గ్రంథంలో మనం చూసినట్లయితే ఆ దేవాలయం నుంచి నీరు ప్రవాహముగా పారుతూ ఉన్నది. ఎప్పుడైతే నీరు ప్రవాహముగా మారుతూ ఉన్నది, ఎక్కడెక్కడికైతే ఆ నీరు ప్రవహిస్తూ ఉన్నదో ఆ ప్రవహించినటువంటి ప్రతి చోట కూడా జీవము ఉద్భవిస్తూ ఉన్నది. జీవం అనేది ప్రవహించడం జరిగింది. ఆ వెళ్ళినటువంటి ప్రతి ప్రదేశంలోనూ ఎండిపోయినటువంటి చెట్లన్నీ కూడా, మొక్కలన్నీ కూడా, నాశనం అయిపోయినటువంటి జీవులన్నీ కూడా మరలా జీవాన్ని పొందుకోవటం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆ దేవాలయం నుంచి ఆ నీరు ప్రవహిస్తూ ఉన్నదో అది జీవజలముగా ఉంటూ ఉన్నది. ఎందుకంటే అది దేవుని యొక్క సన్నిధి నుంచి అది ప్రవహిస్తూ ఉన్నది, అది జీవాన్ని ఇస్తూ ఉంటుంది. ఆ నీరు ఏమిటో కాదు, దేవుని యొక్క కృప. కాబట్టి ఎక్కడెక్కడైతే దేవుని యొక్క కృప అనేది ప్రవహిస్తూ ఉంటుందో ఆ దేవుని కృప జీవము లేనటువంటి వారికి జీవాన్ని ఇస్తూ ఉన్నది, నాశనం అయిపోయినటువంటి బ్రతుకులకి పునర్నిర్మింప చేస్తూ ఉంది. కాబట్టి ఈ రీతిగా దేవుని యొక్క కృప అనేది ప్రవహింపబడాలి, ప్రవహింప చేయబడాలి. ఈరోజు మన జీవితాల నుంచి ఈ జీవజలం అనేది ప్రవహింప చేయబడాలి. ఈ దేవుని యొక్క ఆశీర్వాదం అనేది మన నుంచి అనేక మందికి పంచబడాలి, ఇవ్వబడాలి. కాబట్టి అదే దేవుని మన నుంచి కోరుకునేది. ఆ నీరే దేవుని యొక్క కృప, దేవుని యొక్క వాక్యము.
ఆ దేవుని యొక్క కృప, ఆ దేవుని యొక్క వాక్యం అనేది ఎక్కడెక్కడైతే ప్రవహింప చేయబడుతుందో, ప్రకటింప చేయబడుతుందో అక్కడ జీవం అనేది ఉద్భవిస్తూ ఉంటుంది. పునర్జీవాన్ని, జీవం లేని వాటికి పునర్జీవం ఇవ్వబడుతుంది. దేవుని యొక్క ఆశీర్వాదములు అనేవి కృమ్మరించబడతాయి ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈరోజు మనందరం కూడా ఆ దేవుని యొక్క ఆలయాలుగా ఉంటూ ఉన్నాం అని చెప్పేసి పునీత పౌలు గారు మొదటి కొరింథీయులు 3వ అధ్యాయం 16వ వచనంలో మనకు చక్కగా తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క ఆలయము ఈ నూతన నిబంధనలోనికి వచ్చేసరికి దేవుని యొక్క ఆలయం అంటే ఏదో ఒక ప్రత్యేకమైనటువంటి కట్టడము, రాళ్లతోటి నిర్మించినటువంటి ఒక భవనం మాత్రమే కాదు, మనమందరము కూడా దేవుని చేత సృష్టించబడినటువంటి దేవుని యొక్క ఆత్మను మనలో ఉంచబడినటువంటి ప్రతి ఒక్కరము కూడా దేవుని యొక్క ఆలయాలుగా ఉంటూ ఉన్నాం. కాబట్టి జ్ఞాపకం ఉంచుకోండి, ప్రతి ఒక్కరము దేవుని యొక్క ఆలయముగా ఉంటూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మనమే ఆయన ఆలయము. కాబట్టి ఈ యొక్క ఆలయాన్ని ప్రతినిత్యం కూడా పవిత్రముగా ఉంచుకోవాలి. మన హృదయము, మన మనస్సు, మన శరీరము దేవుని నివాస స్థలముగా ఉంచి ఉన్నది. కాబట్టి ఆ పవిత్రమైనటువంటి దేవుడు ఈ పవిత్రమైనటువంటి ఆలయములో నివసించాలి అంటే మన దేహము అనేది పవిత్రముగా ఉంచుకోవాలి. అపవిత్రమైన దగ్గర ఆయన ఉండటానికి ఇష్టపడడు. ఏదైతే పవిత్రంగా ఉంటుందో ఆ ప్రదేశంలో దేవుడు దాన్ని పవిత్రంగా ఉంచుకుంటూ ఉంటాడు. కానీ ఈ యొక్క ఆలయాన్ని నువ్వు ఎంత పవిత్రంగా ఉంచుకుంటున్నావు అనేది ఈరోజు మనందరం కూడా ప్రశ్నించుకోవాల్సినటువంటి విషయం. కాబట్టి ఈ ఆలయము, ఈ దేహము నాది, నా ఇష్టానుసారం నేను ఉంటాను, నా ఇష్టం వచ్చింది నేను చేస్తాను, నాకు నచ్చింది నేను చేస్తానని చెప్పేసి ఈ యొక్క దేహాన్ని మన యొక్క ఇష్టానుసారంగా వినియోగించుకుంటూ నాశనం చేస్తూ ఉన్నట్లయితే ప్రియ దేవుని బిడ్డ జాగ్రత్త. పరిశుద్ధ వాక్యం ద్వారా దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు, దేవుని యొక్క ఆలయాన్ని నువ్వు నాశనం చేసినట్లయితే నిన్ను ఆయన నాశనం చేస్తాడు. కాబట్టి జాగ్రత్తగా గమనించాల్సినటువంటి విషయం, ఎవరము కూడా దేవుని యొక్క ఆలయాన్ని నాశనం చేయడానికి అధికారము ఇవ్వబడలేదు. ఇది దేవుని యొక్క సొత్తుగా ఉంటూ ఉన్నది. కాబట్టి ఆ సత్యాన్ని మనం గ్రహించాలి. కాబట్టి ఇది దేవుని యొక్క సొత్తు. ఎలాగ దేవుని సొత్తు అవుతుంది? తన రక్తమును వెలగా పోసి దీన్ని ఆయన కొనుక్కున్నాడండి. కాబట్టి మనందరం కూడా ఆయన సొత్తుగా ఉంటూ ఉన్నాం. ఒక వస్తువును నువ్వు కొన్నావు అంటే దాని మీద నీకు అధికారం ఉంటుంది. 1,00,000 రూపాయలు పెట్టి బండి కొన్నావు, చక్కగా ఉంది, ఎంతో అందంగా సుందరంగా ఉంది, దాన్ని రోజు చూసి నువ్వు మురిసిపోతూ ఉన్నావు, ఆనందపడుతూ ఉన్నావు, డబ్బులు వెచ్చించి కొన్నాను కదా అని చెప్పేసి దాన్ని చూసి ఆనందపడుతున్నటువంటి నువ్వు ఏదో ఒక రోజు దాన్ని తీసుకుని వెళ్ళి రోడ్డు మీద పార్క్ చేసి షాప్లోకి వెళ్ళొచ్చేలోపు ఎవడో ఒకడు అక్కడ కూర్చొని ఆ సీటు మీద బొక్కలు పెట్టడమో లేదా ఆ సీటును చించివేయటం ఏదో ఒకటి చేస్తూ ఉన్నప్పుడు దాన్ని గమనించినటువంటి నువ్వు చేసుకొని ఇష్టానుసారం చేసుకో అని చెప్పేసి చెప్పవు కదా. దాన్ని గమనించినటువంటి నువ్వు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ సీట్ని ఎవరైతే దాన్ని నాశనం చేయాలని చూస్తూ ఉన్నారో వాడి మీద కోపంతో వాడిని కొట్టడానికి కూడా ప్రయత్నం చేస్తావు.
ఎందుకు? ఎందుకంటే ఆ వాహనము నీ సొత్తు, నువ్వు వెలపెట్టి కొన్నావు కాబట్టి దాని మీద అంత నీకు ప్రీతిని చూపిస్తున్నావు. ఎవడు కూడా దాన్ని నాశనం చేయడానికి ఇష్టము లేదు. నువ్వు మంచి వాహనాన్ని కొనుక్కున్న, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వాహనాన్ని కొనుక్కుని ఎక్కడైనా వెళ్ళి పార్క్ చేసిన తర్వాత ఎవరో పిల్లలు దాన్ని గీకుతూ ఉన్నారు, రాళ్ళు తీసుకొని అటు తీసుకొని గీకుతూ ఉన్నప్పుడు అది నువ్వు గమనించినప్పుడు ఏ చేసుకుంటే చేసుకుంటారులే అని చెప్పేసి నువ్వు వదిలిపెట్టవు కదా, పరిగెత్తుకుంటూ వస్తావు. వాడు పిల్లవాడైనప్పటికీ కూడా వాడిని ఒక దెబ్బ కొడతావు. ఎందుకు కొడుతున్నావు? ఎందుకంటే నువ్వు ఇష్టపడేటువంటి దీన్ని అతను నాశనం చేస్తున్నాడు. నువ్వు వెలపెట్టుకున్నటువంటి వాహనాన్ని వాడు నాశనం చేస్తూ ఉన్నాడు, పాడు చేస్తూ ఉన్నాడు. కాబట్టి నీలో ఎక్కడా లేనటువంటి కోపం అనేది పుట్టుకొని వచ్చి వాళ్ళని కొట్టడానికి కూడా వెనుకాడకుండా వారి మీద నీ యొక్క కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటా. కాబట్టి అదే రీతిగా దేవుడు మన దేహాన్ని వెలపెట్టి కొన్నాడండి. కాబట్టి వెలపెట్టిన కొన్నటువంటి ఈ దేహాన్ని నువ్వు నాశనం చేస్తూ ఉంటే దేవుడు చూస్తూ ఊరుకుంటారంటారా? అయ్యో, ఇంత వెలపెట్టిన జీవితాన్ని, నా రక్తాన్ని చివరి బొట్టుకు కూడా కార్చి ఇతను నేను కొనుక్కున్నానే, కానీ తను నాశనం చేస్తూ ఉన్నాడే అని చెప్పేసి ప్రభు అందుకే హెచ్చరిస్తూ ఉన్నాడు. నువ్వు దాన్ని నాశనం చేసినట్లయితే నేను నిన్ను నాశనం చేస్తాను. కాబట్టి ఎవరము కూడా దేవుని యొక్క ఆలయాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేయవద్దు. భౌతికమైనటువంటి ఒక ఆలయాన్ని ఇజ్రాయెల్ ప్రజలు, ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు వీళ్ళందరూ కూడా వ్యాపార స్థలంగా మార్చినప్పుడు క్రీస్తు ప్రభు చాలా కోప్పడుతూ ఉన్నాడు. మొట్టమొదటిసారిగా ప్రభు కోప్పడుతూ ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. ఎంతో కరుణామయుడు, దయా కలిగినటువంటి ప్రేమ స్వరూపుడైనటువంటి క్రీస్తు ప్రభు ఈ ప్రదేశంలో మాత్రము కోపపడుతూ ఉన్నాడు. యెరూషలేం దేవాలయానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ అంతా కూడా వ్యాపార స్థలంగా మారిపోయింది. దేవాలయంలో చేరి ప్రజలు వచ్చి ఆరాధన చేసుకోవాలని అనేకమైనటువంటి ప్రాంతాల నుంచి వారు వస్తూ ఉంటే వీరు మాత్రం వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కొల్లగొట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క వ్యాపారాల ద్వారా వాళ్ళ నుంచి డబ్బులు కొల్లగొడుతూ ఉన్నారు. ఇది నచ్చలేదు ప్రభుకి. ఆ దేవాలయాన్ని వ్యాపార స్థలంగా మార్చడం ప్రభువుకి నచ్చలేదు. వెను వెంటనే మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి చెప్పలేదు, కానీ కొరడా పేనుతూ ఉన్నాడు. వాళ్ళందరినీ కొట్టడానికి కూడా సిద్ధపడ్డాడు ప్రభు. కాబట్టి కొరడా పేనుతున్నాడు, కొరడాన్ని జులిస్తూ మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి అప్పుడు గట్టిగట్టిగా కేకలు వేస్తూ వారిని కొరడాలతో కొట్టడం ప్రారంభించాడు. ఆ ఉన్నటువంటి బల్లలన్నింటినీ కూడా ఇసిరిపడేస్తూ ఉన్నాడు. భౌతికమైనటువంటి ఆలయాన్నే వాళ్ళు నాశనం చేసినప్పుడు దేవుడు అంతగా కోప్పడుతూ ఉన్నాడే. అటువంటిది ఆత్మీయమైనటువంటి స్వయంగా తన చేతులతోటి నిర్మించినటువంటి మన దేహమైనటువంటి యొక్క ఆలయాన్ని నాశనం చేస్తే ఇంకెంతగా ప్రభు కోప్పడతారో గమనించాలి. కాబట్టి ఏ రీతిగా అయితే ప్రభు ఆ ఆలయాన్ని శుభ్రం చేస్తూ ఉన్నాడో, మరి అదే రీతిగా మన యొక్క ఆలయాన్ని కూడా శుభ్రం చేసుకోవాలి ప్రతి నిత్యము కూడా.
ప్రతిరోజు కూడా ఒకవేళ తప్పిదం చేసి పాపం చేస్తూ ఉన్నట్లయితే మరలా దాన్ని శుభ్రం చేసుకోవడానికి, పరిశుభ్రపరచడానికి, దేవాలయాన్ని మరలా పవిత్రపరచుకోవడానికి ప్రతినిత్యం కూడా ప్రయత్నం చేస్తూనే ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే ఈ రీతిగా పవిత్రంగా మనం జీవిస్తూ ఉంటామో, శుద్ధంగా మనం జీవిస్తూ ఉంటామో, ప్రభు అక్కడ వాగ్దానం చేస్తూ ఉండగో, ఈ యొక్క ఆలయాన్ని మీరు పడగొట్టండి, 3 దినములలో దీన్ని నేను పునర్నిర్మిస్తాను అని చెప్పి ప్రభు వాగ్దానం చేసినట్లుగా ఆయన 3 రోజుల్లో తిరిగి లేచాడు మరణం తర్వాత. కాబట్టి అదే రీతిగా ఈ యొక్క ఆలయాన్ని మనం అదే పరిశుభ్రంగా ఉంచుకున్నాం అనుకోండి, ప్రభు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం అంతిమ దినమున నేను దీన్ని తిరిగి లేపుతాను అనేటువంటి వాగ్దానం మన యొక్క జీవితంలోనూ నెరవేర్చబడుతుంది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి సత్యాన్ని ఎప్పటికీ కూడా మనం మరువకూడదు. ప్రభు ఏ రీతిగా వాగ్దానం చేసి ఏ సత్యాన్ని అయితే ముందుగా తెలియచేస్తాడు, మీరు పడగొట్టండి 3 రోజుల్లో లేపుతాను అన్నటువంటి రీతిగా ఆయన నాశనం చేశారు, సమాధిలో ఉంచారు, 3వ రోజున ఆయన తిరిగి లేచాడు. కాబట్టి ఏ రీతిగా అయితే ప్రభు తిరిగి లేచాడు, తన మాట ప్రకారము తిరిగి లేచాడు, అదే రీతిగా మనము కూడా మరణించిన తర్వాత ప్రభు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం మనల్ని కూడా ఆయన తిరిగి లేపుతాడు. ఒకవేళ ఈ మాటలు ఆయన జీవితంలో జరగకపోయి ఉన్నట్లయితే మనం ఎవరం కూడా దీన్ని విశ్వసించే వాళ్ళం కాదు, విశ్వసించాల్సినటువంటి అవసరం కూడా లేదు. కానీ ప్రభు ఏ మాట అయితే పలికాడో దాని ప్రకారం ఆయన తిరిగి లేచాడు. కాబట్టే ఆయన మాటల యందు నేను విశ్వాసం ఉంచుతూ ఉన్నాను. ఆయన ఏ రీతిగా అయితే తన మాట ప్రకారం తిరిగి లేచాడో అదే మాట ప్రకారం నన్ను కూడా ఆయన తిరిగి లేపుతాడు అంతిమ దినమున ఇదే శరీరంతో. కాబట్టి ఇదే శరీరంతో ఆయన మనం లేపాలంటే ఈ దేహమును మనం పవిత్రముగా ఆలయముగా ఉంచుకోవాలి. దేవుని యొక్క ఆత్మకి ఆలయమైనటువంటి ఈ శరీరాన్ని, దేహాన్ని నిత్యము కూడా పవిత్రముగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇష్టానుసారంగా దీన్ని వినియోగించుకోవడానికి అవకాశం లేదు. నా సంతోషాలు, నా ఆనందాలు, నా సుఖభోగాలు అని చెప్పేసి ఇష్టానుసారంగా మన ఈ దేహాన్ని వినియోగించుకోవడానికి దేవుడు అవకాశము ఇవ్వటం లేదు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని యొక్క ఆలయం పట్ల ఏ రీతిగా అయితే మన గౌరవ ప్రపత్తులు చూపిస్తున్నామో అదే రీతిగా మన ఈ దేహమైనటువంటి ఈ దేవాలయం పట్ల కూడా అదే గౌరవ మర్యాదలను చూపించాలి, పవిత్రంగా నిలబెట్టుకోవాలి. అంతిమ దినమున లేపబడేటువంటి దేవాలయంగా మన ఈ దేహము మార్చబడాలి. దానికోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు పరమ పవిత్రువైన దేవా, పరలోక తండ్రి, మీకు వందనములు స్తోత్రములు నాయన. ఇదిగో ప్రభా, మీరు ఈ లోకంలో జీవించడానికి ఆలయాల్ని ప్రభా స్థాపించుకొని ఉన్నారు. మీకు వందనములు స్తోత్రములు. అదే రీతిగా ప్రభ మా ఈ దేహమును కూడా మీ యొక్క ఆలయములుగా మలుచుకొని ఉన్నారు. ఇదిగో ప్రభా, మా ఈ జీవితంలో అన్నింటిని కూడా ప్రభా మీ చేతులను అర్పించుకుంటూ ప్రార్థన చేస్తున్నాం. ప్రతినిత్యం కూడా ప్రభా ఈ యొక్క దేహాన్ని పవిత్రంగా ఉంచుకొని నీకు ప్రియమైనటువంటి బిడ్డలుగా ఈ లోకంలో జీవించేటువంటి కృపను ప్రభా, వాళ్ళ విశ్వాసాన్ని ప్రతినిత్యం కూడా పెంపొందించమని, ఇంకా ఎక్కడెక్కడైతే ప్రభా ఈ యొక్క ఆలయాలు నిర్మించబడలేదు, ప్రతి ప్రదేశంలోని యొక్క ఆలయం నిర్మించబడాలి. జీవ జలము ప్రతి చోటకి ప్రభ ప్రవహింపబడాలి. ఈ జీవ జలము ద్వారా ప్రతి బిడ్డ కూడా నిత్య జీవన బహుమానాన్ని పొందుకునేటువంటి కృపను ప్రభ ప్రసాదింప చేయమని ఈ మనవులన్నిటి మన నాథుడైన యేసు క్రీస్తుని అతి పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.